క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచొచ్చు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క ఉచిత మహాకృప మీ అందరికీ కూడా తోడై ఉండి నడిపించునుగాక. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం ప్రియులారా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమైన పరిశుద్ధనామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. క్రీస్తునందున ప్రియులారా, మరి ఇక్కడ దావీదు తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించమంటున్నాడు. కీర్తించమని, సన్నుతించమని, స్తుతించమని తన ప్రాణంతో మరి దేవుణ్ణి స్తుతించాలని మరి కోరుకుంటున్నటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు ప్రియులారా. నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధనామమునకు సన్నుతించుము అంటున్నాడు. కాబట్టి అంతరంగంలో ఉన్నటువంటి సమస్తంతో మాట్లాడుతున్నాడు ఆయన పరిశుద్ధనామాన్ని సన్నుతించమని. కాబట్టి మనం కూడా ఆ విధంగా మనము మరి దుఃఖంలో, బాధలో, వేదనలో, శోధనలో, కష్టంలో, నష్టంలో, కన్నీటిలో, సమస్యల్లో, ఆయా విధమైనటువంటి శోధనల్లో మరి దేవుని నామాన్ని ఘనపరిచేవారుగా, స్తుతించేవారుగా, చేసిన మేలు మర్చిపోకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు సాగేవారుగా మనం ఉన్నట్లయితే మన యొక్క సమస్యలన్నింటినీ కూడా తీసివేయడానికి దేవుడు సమర్థుడైనటువంటి దేవుడు. స్తుతులలో ఉన్నటువంటి శక్తిని మన పైకి కుమ్మరింపజేసి ఆ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా మరి క్రమక్రమంగా వెంటనే అయినా కూడా తీసివేయడానికి అవకాశము కలిగించే దేవుడుగా ఉన్నారు ప్రియులారా. కాబట్టి మనం ఆయన నామాన్ని కీర్తించే వారంగా ఉండాలి, సన్నుతించే వారంగా ఉండాలి, స్తుతించేవారుగా ఉండాలి, ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా ఉండాలి, ఆయనకు మనము జిహ్వాఫలాలు అర్పించేవారుగా ఉండాలి ప్రియులారా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని మరలా అంటున్నాడు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకమంటున్నాడు. కాబట్టి ఆయన చేసిన ఉపకారాలు మన జీవితంలో చూస్తే ఎన్నో మేళ్ళు మన జీవితంలో చేశాడు ప్రియులారా. కాబట్టి ఎన్ని మేలు చేశాడో చెప్పలేనన్ని మేలు చేశాడు. కాబట్టి ఆయన చేసినటువంటి ఉపకారాలు ఎన్నదగినటువంటివి కావు. కాబట్టి మరి ఆ విధంగా మనము ఆయన నామాన్ని ఘనపరిచే వారంగా మనము ఉండాలి ప్రియులారా. ఆయనను స్తుతించేవారుగా ఉండాలి, ఆయనను కీర్తించేవారుగా ఉండాలి. 92వ కీర్తనలో మనం గమనించినట్లయితే యెహోవాను స్తుతించుట మంచిది అని, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది అని, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలంతో గంభీర ధ్వనిగల సితారాతోనూ ప్రచురించుట మంచిది అని కీర్తనకారుడు స్తుతిస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనం కూడా ఆ విధంగా మనము స్తుతిస్తూ ఉన్నట్లయితే, ఘనపరుస్తూ ఉన్నట్లయితే, ఆయన నామాన్ని కీర్తిస్తూ ఉన్నట్లయితే మన యొక్క సమస్యలన్నింటినీ కూడా తొలగించడానికి, మన యొక్క వ్యాధి బాధలు తొలగించి ఆయన ప్రణాళిక ప్రకారంగా మనం జీవించడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను మన పట్ల చూపించి నడిపించే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. ఎందుకంటే ఆయన దేవునితో కూడా సమానంగా ఉన్నటువంటి దేవుడు, దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకొనలేదు, కానీ దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. తను తాను రిక్తునిగా చేసుకున్నాడు, ఏమి లేని వాడుగా చేసుకున్నాడు. కాబట్టి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకున్నాడు ప్రియులారా. కాబట్టి మనము ఆయన నామాన్ని ఘనపరిచే వారంగా ఉండాలి, స్తుతించే వారంగా ఉండాలి. మన పాపములను తూర్పునకు పడమర ఎంత దూరంగా ఉన్నదో అంత దూరపరిచినటువంటి దేవుడుగా మరి మన మధ్య ఆత్మరూపిగా సంచారం చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మరి ఆయన నామనందు విశ్వాసం ఉంచి బాప్తిసంలో సాక్ష్యం పొంది అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో వ్రాయబడినటువంటి రీతిగా మరి మేడగది అనుభవంలో మరి ఆ విధమైనటువంటి అనుభవాన్ని పొందుకొని మరి నింపబడినటువంటి అనుభవం, గిన్నె నిండి పొర్లే అనుభవంలోనికి నడిపించబడాలని దేవుని చేత మరి జ్ఞాపకం చేయబడుతూ ముగిస్తున్నాను. ప్రేమ నమ్మకంగా కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి. రాయబోతున్న ఎగ్జామ్స్ అన్నింటిలో మీ కృప, కాపుదల, భద్రత దయచేయండి, నడిపించండి, సాయం దయచేయండి. 10th, inter, degree, PG, BEd, MEd ఎంట్రన్స్లలో సాయం దయచేయండి. అలాగే మెయిన్ ఎగ్జామ్స్లో, థియరీ ఎగ్జామ్స్లో, ప్రాక్టికల్ ఎగ్జామ్స్లో, అన్ని ఎగ్జామ్స్లో అన్ని రకాలుగానైనా మరి మీరు సహాయం అనుగ్రహించి నడిపించుదరని, గొప్ప కార్యాలు జరిగించుదరని వేడుకుంటున్నాం. మీ చిత్తం నెరవేర్చండి, మీ నామాన్ని కనపరచుకోండి తండ్రి. మీ చిత్తం నెరవేర్చుదురుగాక అని ప్రకటన చేస్తున్నాను. వృద్ధులను పెద్దలను దీవించండి, బలపరచండి, సాయం దయచేయండి. చిన్నలను పెద్దలను దీవించండి నైనా. మరి స్త్రీ పురుషులను దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాలను దీవించండి, విడిపోయిన కుటుంబాలను మీరు కట్టండి తండ్రి, సాయం దయచేయండి నైనా. మరి తండ్రి, సాతాను కలిగిస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి తండ్రి నైనా మరి నిరాశపూరితమైనటువంటి మాటలు, వ్యతిరేకమైనటువంటి మాటలు నైనా, అన్యాయమైనటువంటి మాటలు, అక్రమమైనటువంటి మాటలను యేసునామానికి అప్పగిస్తున్నాను. కృపతో నింపి నడిపించి బలపరిచి దుష్టశక్తుల ప్రభావాల నుంచి విడుదల కలిగించి నైనా మీరు కుటుంబాలు కట్టుదురని ప్రార్థిస్తున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా తండ్రి, మీరే తండ్రి బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి, గొప్పవారు చేయండి తండ్రి.
గొప్ప సాక్ష్యాలు లేవనెత్తండి తండ్రి. మరి తండ్రి నైనా మరి మీ కొరకు నమ్మకం కలిగి జీవించే వారందరినీ కూడా దర్శించి మీ రాజ్య వారసులుగా మార్చండి తండ్రి. నైనా మరి తండ్రి మేమందరం కూడా నైనా స్వస్థబుద్ధి కలిగినటువంటి వారమై మేము ముందుకు సాగినట్లుగా సాయం దయచేయండి. మనుషుల దయందును, దేవుని దయందును తండ్రి, సేవకుల దయందును మేమందరం కూడా వర్ధిల్లినట్లుగా చేదురని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి. సేవకులను, సేవకురాండ్రును ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, భద్రపరచండి, గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. మరి నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వ్యతిరేకత, క్రైస్తవ బిడ్డల మీద ఉన్నటువంటి నేను వ్యతిరేకతను అన్నింటినీ కూడా ఏసునామానికి బంధిస్తున్నాం. ఏసునామంలో విడుదల ప్రకటిస్తున్నాం. ఏసునామంలో తండ్రి స్వస్థత కలుగునుగాక అని ప్రకటన చేస్తున్నాం. గాయపడినటువంటి మీ సేవకులను, సేవకురాండ్రునైనా దర్శించండి నైనా, కృప చూపించండి. కుటుంబాలను కోల్పోతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి, సాయం దయచేయండి నైనా. మరి తండ్రి కృపగల కార్యం జరుగునుగాక అని ప్రకటన చేస్తున్నాం. మీ చిత్తం జరుగునుగాక, మీ యందు ఆనందించుదురుగాక తండ్రి. సహాయం దయచేసి నడిపించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఆయా విధమైనటువంటి వ్యాధి, బాధ, శోధన, నష్టము, కష్టము, కన్నీరు, సమస్యలు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, ఆయా విధాలైనటువంటి సమస్యల చేత నేను మరి బాధపడుతున్నటువంటి మా ప్రియులందరినీ కూడా దర్శించి తాకండి నైనా, ముట్టండి నైనా, బాగు చేయండి నైనా, కుటుంబాలు మీరు కట్టండి నైనా, సాయం దయచేయండి తండ్రి. మా కొరకు అత్యధికంగా ప్రార్థన చేయమని, బలంగా ప్రార్థన చేయమని నైనా తండ్రి ఏ ఏ విన్నపాలు ఇచ్చి ఉన్నారో వారందరికీ కూడా ఆ విన్నపాల ప్రకారంగా మీరు జరిగించండి. వివాహాలు కాని బిడ్డలకు మంచి మ్యాచెస్ మీరు కుదిర్చి మీ కార్యం జరుగును కాకని ప్రకటన చేస్తున్నాను. మీరే తండ్రి ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. నైనా మరి మా యొక్క తండ్రి మనోనేత్రాలు నైనా మరి తెరవండి తండ్రి. గొప్ప కార్యాలు చూచినట్లుగా మనోనేత్రాలు తెరిపించి మీ సహాయం దయచేతురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మీ సన్నిధానంలో ఉండే నిత్య సంతోష సుఖములతో మమ్మల్ని నింపుదురని, మమ్మల్ని నీ యొక్క అభిషేకంతో, నూతనమైన అభిషేకంతో మమ్మల్ని నింపి వాడుకుందురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching. Hallelujah.